జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ప్రియమైన ఈ కథలాపూర్ మండల ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్న ప్రజలందరికీ పులే అంబేద్కర్ జ్ఞాన వేదిక భూషణ్ రావుపేటలో ప్రజాయుద్ధ నౌక ఈ రాష్ట్రమే కాదు దేశంలోని పీడిత ప్రజల గొంతుక అనేక పోరాటాలకు తన ఆటతో, పాటతో, తన సాహిత్యంతో ప్రజలను చైతన్యవంతం చేసి దోపిడీ పాలనపై విముక్తి కోసం జరిగినటువంటి భూస్వామ్య వ్యతిరేక పోరాటాల్లో ప్రజలను చైతన్యం చేస్తూ అనేక హక్కులను సాధించడంలో వారి జీవితాంతం ప్రజాహితం కోసమే తన ప్రాణాన్ని పణంగా పెట్టి కడుపులో ఐదు తూటాలు పడ్డా ప్రజల కోసమే నా గొంతుకని చెప్పి తను చివరిదాకా ప్రజల కోసమే తపించి ఈ దేశంలో సమూల సామాజిక మార్పుల కోసం తన ప్రస్థానం విప్లవోద్యమాలతో మొదలైన తద్వారా ఈ దేశంలో ఉన్న కుల సమస్యలను రూపుమాపడానికి పూలే అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో, బుద్ధుని యొక్క శాంతి స్వరూపంతో వారు ఈ దేశంలో ఉన్న దళిత పీడిత ప్రజలకు ఒక దిక్సూచి, ఒక గొంతుక. అలాంటి గద్దరన్న యొక్క విగ్రహాన్ని భూషణరావుపేట గ్రామంలోని పూలే సావిత్రిబాయి పూలే జ్యోతిబా పూలే చౌరస్తాలో గద్దరన్న విగ్రహాన్ని నిర్మాణానికి పూనుకున్నాం. సో ఇందుకు బుధవారం రోజున శంకుస్థాపనను నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి శ్రీ అంతర్పుల నాగరాజు గారు మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేధావులు, బుద్ధిజీవులు, విద్యార్థి ప్రజా సంఘాల నాయకులు హాజరు కాబోతున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ ప్రాంత ప్రజలైన గద్దర్ అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు, విద్యార్థి యువతులు, యువకులు అందరూ ఈ బుధవారం రోజున భూషణరావుపేటలో జరిగే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న విగ్రహ ప్రతిష్టాపనలో శంకుస్థాపన కార్యక్రమంలో మీరంతా పాల్గొవాలని పేరు పేరున హృదయపూర్వక సాంస్కృతిక ఉద్యమాభివందనాలతో తెలియజేస్తున్నాం. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గద్దరన్న అకాల మరణానంతరం వారు చూపిన చొరవ, ఆనాడు ఎల్బీ స్టేడియానికి గద్దరన్న పార్థిక మృతదేహాన్ని తీసుకొచ్చి మరి రాష్ట్ర దేశ ప్రజల సందర్శన కోసం వారెంతో త్యాగపూరితమైనటువంటి కార్యాచరణ తీసుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో గద్దరు లేని తెలంగాణ లేదని, గద్దరు లేని పీడిత ప్రజల గొంతుక పాట లేదని ఆనాడు వారు రెండు రోజుల పాటు మరి గద్దరన్న యొక్క అంతిమ యాత్రను విజయవంతంగా నిర్వహించి గద్దరన్న కుటుంబానికి అండగా నిలబడి ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వమే లాంఛనాలతో చేసే విధంగా, ప్రభుత్వమే దిగొచ్చే విధంగా కృషి సల్పినటువంటి మన ముఖ్యమంత్రి గారికి, అలాగే గద్దరన్న జయంతిని ప్రభుత్వం లాంఛనంగా నిర్వహించాలనే అంశాన్ని మరి శ్రీ అంతడుపుల నాగరాజు గారు, ఈ రాష్ట్ర డిప్యూటీ సీఎం దామోదర్ భట్టి విక్రమార్క గారికి మరి వినతిని అందజేయగానే మరి ప్రభుత్వం స్పందించి రవీంద్ర భారతిలో గద్దరన్న జయంతి ఉత్సవాల్ని ప్రభుత్వమే ఘనంగా నిర్వహించి, అందులో ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో నంది అవార్డులు ఉండేటివి, సో కళాకారుల పురస్కారంలో, సో వాటి పేరు గద్దరన్న అవార్డుగా మారుస్తున్నామని ఒక ప్రకటించిన విషయాన్ని నిజంగా ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్న కళాకారులంతా, సాంస్కృతిక ఉద్యమకారులంతా హర్షించదగ్గ విషయం, అభినందించదగ్గ విషయం. సో రేవంత్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ పులే అంబేద్కర్ జ్ఞానవేదిక తరఫున, అలాగే సామాజిక తెలంగాణ ధూమ్ధామ్ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో అలాగే జయ జయ హే తెలంగాణ అందెశ్రీ గారు రాసిన పాటను ఆనాడు తెలంగాణ ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి అవమానించిన, మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఒక సముచితమైనటువంటి గౌరవాన్ని ఇచ్చి అందెశ్రీ గారికి గౌరవాన్ని ఇచ్చి మరి ఆ జయ జయ హే తెలంగాణ పాటను ఒక రాష్ట్రీయ గీతంగా మరి ఈరోజు నిలబెట్టినందుకు అంత గొప్ప సముచిత స్థానాన్ని, పురస్కారాన్ని అందించిన రేవంత్ రెడ్డి గారికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు.